మన జీవితాల్లో మనకు మేలు జరిగినప్పుడు దేవుడు కాలక్రమంలో, దేవుని బిడ్డలారా, మనం అనేక సమస్యలు గుండా వెళ్తాం. సమస్యలు గుండా వెళ్ళటానికి ఈ తారతమ్యం అనేది లేదు, ఈ మనుషులు ఆ మనుషులు అని లేదు, రాజులు యాజకులు అని లేదు, పేదవాళ్ళు ధనికులు అని లేదు. సమస్యలు అందరికీ వస్తూ ఉంటాయి. ఇలా వస్తున్నటువంటి సందర్భంలో నిరుత్సాహపడకూడదు. నేను ఆ మాటే చెప్తా, నిరుత్సాహ పడకూడదు. కానీ మనుషులు నిరుత్సాహపడుతూ ఉంటారు కాబట్టి అలాంటి సమయంలో దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడిచ్చినటువంటి ఆ విమోచన, దేవుడిచ్చినటువంటి ఆ విడుదల, వీటన్నిటిని బట్టి కూడా దావీదు దేవునికి కృతజ్ఞత పాట ఇది. ఒక సంస్థ నడుపుతున్నటువంటి సందర్భంలో మాకు చాలా చాలా, నేను చాలా ఎదుర్కొంటూ ఉంటాను. కానీ చాలా ధైర్యంగా ఉంటాను. చాలా మా బిల్డింగ్స్ అయితే టోటల్గా మీరు చూడలేదు కానీ చాలామంది పాడైపోయాయి. అయితే ఎంతో ప్రార్థన ఎంతో ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. దానికి అనుగుణంగా ఎంతో కష్టపడ్డాం. ఏదోటి చెయ్యాలి, ఏదోటి చెయ్యాలి, ఎలాగబ్బా చేస్తూనే ఉన్నాం. అయినా సరే సమస్య వస్తుంది, ఏదో ఇబ్బంది వస్తూనే ఉంటుంది. కానీ ఒక రోజున దేవుడు అద్భుత కార్యం చేసి, ఇవాళ మా బిల్డింగ్స్ దగ్గర కానీ మీరు వస్తే అసలు భయంకరంగా పని జరుగుతుంది అక్కడ. పిల్లలు నడవటానికి కూడా అవకాశం లేనంత వర్క్ పెట్టేశాం అక్కడ, వర్క్ అంతా కూడా. సో మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా లేదా? దేవుడు సమాధానం చేస్తున్నాడా లేదా? సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు మనం దేవునికి ప్రార్థన చేస్తున్నామా లేదా? దేవునికి మొరపెట్టుకుంటున్నామా లేదా? దావీదు అదే చేశాడు. అందుకే దేవుడు విమోచించాడు, విడుదలనిచ్చాడు. అందుకే ఏమంటున్నాడంటే, అయ్యా నేను నిన్ను స్తుతిస్తా. David did not exalt himself. తనను తాను గొప్ప చేసుకోలే. అబ్బా మా ఇల్లు ఎంత బాగుంది, అబ్బా నా కోట ఎంత బాగుంది అనుకోలా. He was praising God. కొనియాడుచున్నాడు, దేవుణ్ణి కొనియాడాలి. ఇక్కడ గట్టి పదం ఒకటి ఆడాడు దావీదు. ఏంటి? నీవు నా దేవుడు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా, నీకు నిన్ను ఘనపరుస్తా అని ఒక మాటలో అనలా. నీవు నా దేవుడవు కాబట్టి, నువ్వు నా దేవుడవు కాబట్టి, అయ్యా నువ్వు నా దేవుడవు కాబట్టి నీకు నేను కృతజ్ఞతలు చెప్తా. నువ్వు నా దేవుడవు కాబట్టే, లేకపోతే ఎందుకు? ఎవరో అయితే ఎందుకు? ఎవరికోరు అయితే ఎందుకు? నువ్వు నా దేవుడవు కాబట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా.